మీలో ఎంతమందికి అయితే తల్లిదండ్రులు బ్రతికి ఉన్నారో నిజంగా మీరు అదృష్టవంతులే. తల్లిదండ్రులు బిడ్డలకి శత్రువులు కానే కాదు, బిడ్డలు కూడా తల్లిదండ్రులు కూడా శత్రువులను భావించకూడదు. ఎందుకంటే బ్రతికుండగా ఎంతో ప్రేమగా చూసుకోవాల్సింది మీరు తల్లిదండ్రులని. ఎందుకంటే బంగారము, డబ్బు, ఆస్తి ఇవన్నీ కూడా చనిపోయిన తర్వాత మీతో రావు, రావు, రావు. ఒకసారి ఒక చోట యూత్ మీటింగ్ జరుగుతుంది. ఆ యూత్ మీటింగ్ ఒక మంచి వర్తమానికులు పిలువబడ్డారు. పిలువబడిన తర్వాత ఆయన వచ్చి జస్ట్ ఒక 5-10 సెకండ్లు సైలెంట్ అయిపోయాడు. అక్కడున్న ఆ స్టేజ్ దగ్గర మీద ఉన్నవారు కానీ, లేకపోతే ఆ ఆడిటోరియంలో ఉన్న యవనస్తులు అందరూ కూడా అలాగే సైలెంట్ ఉన్నారు. అతను కన్నీళ్ళతో స్టార్ట్ చేస్తున్నాడు. ఓసారి ఒక కాలేజీలో, ఆ కాలేజీలో ఫ్రెండ్స్తో కూర్చొని సంతోష్ అనే కుర్రవాడు ఉన్నాడు. ఆ సంతోష్ అనే కుర్రవాడు ఎప్పుడు కూడా ఫ్రెండ్స్తో హ్యాపీగా ఉంటాడు. అదే రోజు అందరూ బాగా జోయల్గా మాట్లాడుకుంటూ ఉంటే ఆ పక్కన రమేష్ అని, జయరాజ్ అని ఇంకా చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా చాలా సరదాగా ఉన్నారు. కానీ సంతోష్ మాత్రం చాలా డల్గా, నెమ్మదిగా, బాధగా ఉన్నాడు. ఏంట్రా సంతోష్, నువ్వేంటి నవ్వట్లేదేంటి? ఎప్పుడు మమ్మల్ని ఆట పట్టించి ఆడించేవాడు, ఏమైందిరా అంటే, అబ్బాయి ఏం లేదురా అంటే, ఏమేమి చెప్పురా అంటే, ఏం చెప్పమంటావురా, మా నాన్న అంటే నాకు చాలా చిరాకుగా ఉంటుంది. ఎందుకు చిరాకేంటి అంటే, మా నాన్న నన్ను అసలు ప్రేమించడురా. మరి మీ అన్నయ్య ఉన్నాడు, మీ చెల్లి ఉంది, వాళ్ళు ప్రేమించరా అంటే, మా అన్నయ్యని బాగా ప్రేమిస్తాడు, నన్ను ప్రేమించడు. ఏమైందిరా అంటే, ఏం లేదురా, మొన్న నేను 10th pass అయినా, పాస్ అయినప్పుడు ఫస్ట్ క్లాస్లో పాస్ అయినరా, ఎంత ఎంకరేజ్ చేయాలి? పాస్ అయ్యావా, ఓకే వెరీ గుడ్ అన్నాడు అంతే. అసలు కనీసం కంగ్రాచులేషన్స్ చెప్పాడు తప్ప, బయట వాళ్ళు చూశాడు తప్ప ఏ మాత్రం కూడా నన్ను ప్రేమించలేదురా. సరే పోతే పోయింది అనుకుంటే మొన్న నెల నా బర్త్డే వచ్చింది. బర్త్డే వచ్చినప్పుడు డాడీ మా ఫ్రెండ్స్ అందరూ కూడా కలిసి ఉన్నాం, సరదాగా ఒక బిర్యానీ పార్టీ చేసుకుంటాం, ఒక 5000 ఇవ్వండి అని అడిగాను. అడిగితే ఏ అంత డబ్బులు లేవు నా దగ్గర అన్నాడు. ఎందుకంటే తన వాళ్ళ నాన్న అంటానికి గల కారణం ఏంటంటే, చిన్న ఉద్యోగం చేసుకుంటూ ఉన్నాడు. చిన్న ఉద్యోగం చేసుకుంటే ఓసారి అడిగారు మళ్ళీ, డాడీ నాకు ఐఫోన్ కావాలన్నాడు. అరే నేను కొనలేనురా, నా స్థాయి అది కాదురా, నేను కష్టపడి చేసుకుంటున్న ఆ పనిలో వచ్చేవాడితోనే నేను మీకు పోషి. ఏంటాడి ఏ కుటుంబం చూస్తున్నా కూడా ఏదో ఒకటి బిడ్డల్ని చూస్తే నువ్వేంటి కనీసం ఫోన్ కూడా ఇవ్వేంటి, ఏంటంటే మీ ఉద్దేశం అంటే, వాళ్ళ డాడీ అరే బైబిల్ చదువుకోరా, ప్రార్థన చేసుకో, దేవుడే దాని మార్గాలు తెలుస్తాడు ఇట్లా చెప్పేవాడు. ఏంట్రా పిచ్చోళ్ళ ఉన్నాడు మా నాన్న అనుకుంటా ఉన్నాను. సరే ఇంటర్మీడియట్ అయిపోయింది, ఇప్పుడు డిగ్రీకి వచ్చాం కదా. డిగ్రీకి వచ్చిన తర్వాత కూడా డాడీ మేము పిక్నిక్ వెళ్ళాలనుకుంటున్నాము, దయచేసి అందరూ తలా ఒక 2000 3000 వేసుకుంటున్నారు, నాకు కూడా నా ఫ్రెండ్స్తో వెళ్తానంటే నువ్వు మాత్రం వెళ్ళొద్దు అన్న. వెళ్ళొద్దు అన్న తర్వాత మరలా నాకు ఎంత బాధ అయిపోయింది, ఏంటి మా నాన్న ఎంత బాధ పెడుతున్నాడు అనుకున్నాను. అయితే మరలా ఇంకొక విషయం తెలిసింది, నేను సిగరెట్ తాగాను రా మా ఫ్రెండ్స్తో కలిసి, మీరు కూడా ఉన్నారు కదా అప్పుడు. అంతలోకి మా అంకుల్ ఒక ఆయన వెళ్తున్నారు మా ఇంటి పక్కన, నేను చూశాడు అనుకుంటా, చెప్పాడు. చెప్పిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత కుట్టాడు రా, నా వయసు ఎంత, నేను డిగ్రీలకు వచ్చాను, నన్ను కుట్టాడు రా మొన్న, తట్టుకోలేకపోతున్నాను రా, ఏంటి మా నాన్న ఏంటి ఇలా చేస్తున్నాడు చెప్పి ఒక నిర్ణయానికి వచ్చాను రా.
అదే బాధ తట్టుకోలేకపోతున్నాను, ఎలాగైనా సరే నేను ఊరుకోకూడదు ఈరోజు అని ఫిక్స్ అయ్యాను అని చెప్పి వాళ్ళకి అసలు విషయం చెప్పకుండా ఇంటికి వెళ్ళాడు. ఏం చేద్దామని అంటే వాళ్ళ తండ్రిని ఏదో ఒక విధంగా చంపేద్దాం అనుకున్నాడు. ఇంచుమించుగా ఇతనికి పెద్ద కుమారుడు బాగానే ఉన్నాడు. ఈ కుమారుడితో పాటు కొంచెం వంత పాడుతూ లగ్జరీస్ లైఫ్గా అన్నయ్యకి చేసినావు నాకెందుకు చేయవని చెప్పేసి ఆ అమ్మాయి అంటూ చాలా భయంకరంగా టార్చర్ పెట్టేది. అయితే ఆడపిల్ల అలా ఉండకూడదమ్మా, ఎలా ఉండకూడదమ్మా అని చెప్పేసి ఆ తండ్రి ఆమెను కూడా తిడుతూ ఉండేవాడు. ఈ సందర్భంలో వాళ్ళ కొడుకు ప్లాన్ చేసిన ప్లాన్ ఏంటో తెలుసా? మందు తీసుకొచ్చాడు, విషపు మందు ఎక్కడ తెచ్చాడో తెలియదు. ఇంటికి వచ్చేసరికల్లా తలుపు తాళేస్తుంది, అమ్మలేదు, ఏంటి ఎక్కడికి వెళ్ళారు అని చెప్పేసి పక్కన ఇంట్లో అడిగితే, అయ్యా మీ నాన్నకి హార్ట్ అటాక్ వచ్చింది, హాస్పిటల్లో అడ్మిట్ చేశారంటే అప్పుడు పరిగెత్తుకుంటూ వెళ్తా మనసులో ఆనందపడుతున్నాడు. ఏమని, అమ్మయ్య నేను అన్నంలో వేస్తే మళ్ళీ తెలిస్తే పోలీసులు అరెస్ట్ చేస్తారేమో, భలే నిజంగా దేవుడు అద్భుతం చేస్తున్నాడు అన్నట్టుగా ఏం చేశాడు తెలుసా? పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు. అక్కడికి వెళ్ళేసరికల్లా వాళ్ళ అమ్మ ఒక చోట కూర్చుంది, పక్కన అంకుల్ ఒక చోట కూర్చున్నాడు, ఐసీలో ఉన్నాడు వాళ్ళ నాన్న. ఐసీలో ఉంటే ఏదో దిగులు కూర్చున్నట్టుగా అక్కడ ఆ బల్ల మీద కూర్చున్నాడు. అయితే పక్కన అంకుల్ వచ్చి చేసి, ఏం బాధపడపక్కమ్మ, నువ్వేం కాదులే, చిన్నదిలే, హార్ట్ అటాక్ చిన్నగా వచ్చిందిలే, ఏం కాదులే అంటా ఉన్నాడు. అంటా ఉంటే మనసులో ఏమనుకుంటున్నాడు, ఏంట్రా బాబు చిన్నదంటాడు, పెద్దది బాగుండు, చచ్చిపోతే బాగుండు అనుకుంటున్నాడు మనసులో. అంతలో వాళ్ళ చెల్లి వచ్చింది, తను కూడా లేదు, ఏదో ఏడుస్తున్నట్టుగా నటిస్తుంది. తన మనసులో కూడా అడ్డు తొలగిపోతే బాగుంటారు, మన హ్యాపీగా లగ్జరీగా ఉండొచ్చు మన నేను అనుకుంటుంది ఆ అమ్మాయి కూడా. ఈ లోపు వాళ్ళ నాన్న మాట్లాడతారే, నువ్వంటే ఎంత ఇష్టంరా, మీ ముగ్గురంటే మీ నాన్నకి పంచ ప్రాణాలు రా, మీ నాన్నకి చిన్న ఉద్యోగం కాబట్టి ఆ ఉద్యోగంలో మిమ్మల్ని కలిసి ఏదో చేయలేక బాధపడుతూ ఒక మాట అన్నాడు. అరే మా వాడు 10th రా, స్కూల్కి ఫస్ట్ రా, ఫస్ట్ అయితే నాకు చెప్తే నేను ఆనందపడుతున్నట్టు కనిపిస్తే మళ్ళీ వాడు ఫీల్ అవుతాడని చెప్పి, వాడు ఏంటంటే రేపు పొద్దున్న మా నాన్న భలే పొగిడాడని చెప్పేసి తప్పకుండా వాడు మళ్ళీ పై స్థాయికి వెళ్ళాడని నాకు తెలుసు, అందుకనే నేను మాత్రం వాడిని పొగడలేదురా. ఆ రోజు మీ నాన్న ఏం చేశారు తెలుసా, మా స్టాఫ్ అందరికీ కూడా స్వీట్స్ పంచాడు. ఎందుకంటే నీ దగ్గర వాళ్ళ మీ అమ్మకి ఇచ్చేసి డబ్బులు స్వీట్స్ వాడు ఎవరికి పంచుకుంటాడు పంచుకొని పంపించాడంట. నువ్వేమనుకుంటున్నావు, కానీ మీ అమ్మకి ఇచ్చింది మీ నాన్నే ఆ రోజు అంటే అలాగ ఆలోచిస్తున్నాడు. అంతేకాదు నీ బర్త్డేకి నువ్వు డబ్బులు అడిగావు కదా, ఆ రోజు కూడా బర్త్డేకి డబ్బులు మెమ్మిచ్చింది, మెమ్మకి ఎక్కడి నుంచి వచ్చినాయి అమ్మ, వాడు బాధపడతాడేమో నువ్వు కొంచెం కండిషన్స్ పెట్టి ఇవ్వు అని చెప్పి అమ్మకి డబ్బులు ఇచ్చింది కూడా మీ నాన్నేరా. ఎందుకంటే డబ్బులు లేని సమయంలో కూడా చిరుద్యోగంతో అలాగే చేస్తున్నాడు. అంతేకాదు నువ్వు మొన్న కూడా ఆ భయంకరమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోయి పిక్నిక్ అడిగావు కదా, ఎందుకు తెలుసా పిక్నిక్కి అక్కడికి వెళ్తే వాటర్ ఫాల్స్ ఎంతోమంది చనిపోతున్నాడు, నీ మంచి కోసం చూసాడురా, మా ఓడు ఏమైనా అయిపోతాడని నేను పంపించలేదురా అని చెప్పేసి కుమిలిపోతూ ఉన్నాడు. మరి నిన్ను కొట్టాడంట కదా సిగరెట్ తాగుతుంటే, సిగరెట్ తాగుతుంటే నలుగురులో కొట్టాడు మా నాన్న అని చెప్పి బాధపడుతున్నావు కదా, అందరిలో కొట్టాడంటే కారణం ఏంటి తెలుసా, ఏ విధంగా అయినా సరే నువ్వు చెడిపోకూడదనే ఉద్దేశంతో కొట్టాడు రా. నువ్వు చెడిపోతే పరువు పోతుందని కొట్టాడు. కొడితే నువ్వు అందరూ ఎదురు తిరిగావంట కదా, చాలా భయంకరంగా తిరిగావు, నేను ఎంత వయసు వచ్చింది నన్ను కొడతావు నువ్వు, నేను ఎందుకు తెలుస్తాను కూడా నువ్వు అన్నావంట కదా అందరూ సమక్షంలో. అయితే ఇక్కడికి వచ్చి కుమిలిపోయి ఆ ఆఫీస్లో కోపం తట్టుకోలేక నా కొడుకుని కొట్టానని చెప్పి అద్దాలు పగలు కొట్టాడు రా. ఒకసారి ఆఫీస్కి వెళ్ళి చూడు, పగిలిపోయింది. మీ నాన్న చెయ్యి చూడు, అక్కడ లోపల మొత్తం కట్టుకట్టి ఉంటుంది అంటూ ఉండగా అలాగే ఆశ్చర్యపోతున్నాడు. ఆశ్చర్యపోతా ఉంటే నీ కోసం మీ నాన్న ఏం చేయలేకపోయాడు, పెద్ద ప్రార్థన అంటాడంట కదా, వాక్యం అంటాడని చెప్పి తిట్టుకునేవాడంట కదా. అరే మీ నాన్నకున్న ఆస్తి ప్రస్తుతానికి ఈ బైబిలేరా, ఈ బైబిలేరా అని చెబుతూ ఉండగా అయ్యో నాన్న నాన్న అని చెప్పి ఏడుస్తూ మా నాన్న బాధ పెట్టాను అనుకుంటూ అలా చూస్తుండగా లోపల నుంచి ఆ తలుపు తీశారు. ఎవరిక్కడ? వాళ్ళ కుటుంబీకులు అనగానే వాళ్ళ అమ్మ లేచింది, వాళ్ళ కొడుకు లేచాడు, పక్కన ఫ్రెండ్లు లేచారు, వాళ్ళ అంకులు లేచారు, లేచింది వాళ్ళ కూతురు లేచింది. ఆ చూసి ఆ మాటలన్న ఇద్దరు కూడా కన్నీళ్ళు కరుస్తున్నారు. మీ నాన్న చనిపోయాడు. ఇప్పుడు పిచ్చికిపోయారు. నాన్న నాన్న అని వెళ్ళి ఆ మా నాన్నని అడ్డు పెట్టినా కూడా వెళ్ళి కుప్పకూలిపోయి భయంకరంగా ఏడు, నాన్న క్షమించు. ఎక్కడ క్షమిస్తాడు? బ్రతికున్నప్పుడు మీ నాన్నని ప్రేమించలేకపోతుంటే ఏడ్చి ఏడ్చిన తర్వాత I love you అంటే I love you ఎక్కడ కుదురుద్దిరా నాకు? దేవుడిచ్చిన ఒకవేళ కనుక నిన్ను గనక మీ నాన్న చిన్నప్పటి నుంచి ఖర్చు పెట్టిన ఖర్చు, డబ్బులు లగ్జరీ ఎందుకు, లగ్జరీ లేకపోతే బతకలేవా? నీ ఫ్రెండ్స్ కోసం నువ్వు ఇలా ఉంటున్నావా? ఆ మాట చెప్తూ చెప్తూ అక్కడ పాస్టర్ గారు ఉన్నారే, ఎవరో కాదు చనిపోయింది, ఆ రోజు చనిపోయింది మా నాన్నే అని చెప్పేసి ఏడ్చి ఈరోజు సంతోషాన్ని పేరు ఆ రోజు కన్నీళ్ళతోనే ఉంది. ఈరోజు నిజంగా మా నాన్న ఇచ్చిన ఈ ఆస్తి ద్వారా నేను ఈరోజు దేవుని సేవకుడిని అయ్యాను. మా నాన్న ఈరోజు సంతోషిస్తాడు, కానీ మా నాన్న ఉంటుండగా సంతోషపడాలని ఆశపడ్డాను. ఇంకా మీ నాన్న బాధపెడుతున్నావా? ఇంకా నీ నాన్న ఏడిపిస్తున్నావా? బ్రతికున్నంతసేపే, చనిపోయిన తర్వాత నీ జీవితం దిక్కులేనిది అవుతుంది. అయితే మా నాన్న ఇచ్చింది ఏంటో తెలుసా? పరమ తండ్రిని ఇచ్చాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6:1-2 వచనంలో అంటాడు చాలా క్లియర్గా, పిల్లలారా ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి, ఇది ధర్మమే, నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానించక్కర్లా. ప్రతి సమస్యలో కూతురుగా దగ్గరికి వెళ్ళు, కొడుకుగా దగ్గరికి వెళ్ళు, కావుగులించుకుని నాన్న ఏంటని చెప్పి తండ్రి తల్లిని ప్రేమించు. నీకు చేసిన ప్రతి త్యాగము తల్లి చేస్తున్నట్టుగా గారాబం చేస్తుందని, ఆవిడ గారాబం చేస్తే నీ గారాబం చేస్తే ఇంకా చెడిపోతానని చెప్పేసి ఆ తండ్రి ఏం చేశాడు తెలుసా? కఠినంగా ఉంటున్నాడు, తల్లికి అన్నీ అప్పగిస్తున్నాడు. ఈరోజు నీ తల్లిదండ్రులు సన్మానించు, అంతకన్నా పరమ తండ్రిని నువ్వు అంగీకరించు, పరలోకపు రాజ్యం వస్తాయి. Praise the Lord.